రాత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ చూశాక చంద్రబాబు నాయుడు గారు ఆయన అనుకునే మాటలు ఏంటి అంటే, ఫైనల్గా నెయ్యిలో కల్తీ జరిగింది అని చెప్పి మొట్టమొదటి రోజు ఆయన మాట్లాడిన మాట మళ్ళీ కాన్స్టాంట్గా అదే మాట మీద నిలబడలేకపోయాడు రాత్రి ప్రెస్ మీట్లో. మీరు చూసేవాళ్ళు ఎవరైనా కానీ ఆ ప్రెస్ మీట్లో వైవి సుబ్బారెడ్డి గారిని, భూమన కరుణాకర్ రెడ్డి గారిని, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని, రాజశేఖర్ రెడ్డి గారిని ఎక్కడెక్కడికో ఎక్కడెక్కడికో ఎప్పుడెప్పుడో ఎప్పుడెప్పుడో తీసుకొచ్చాడు తప్పితే ఈ లడ్డులో కల్తీ జరిగిందా లేదా అనే దానిపైన అయితే ఎక్కడా పూర్తి స్థాయిలో జంతు కొవ్వు కలిసిందని డైరెక్ట్గా ఆయన నోటి నుంచి మొన్న ఏదైతే అన్నాడో నిన్న ఆ మాట కూడా అనలా. మీరు కావాలంటే చెక్ చేసుకోండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు <clears throat> ఇంకా దీన్ని పెంచి పోషించేలాగా, అంటే బురద ఆయన మేము పడకుండా ఆపుకోవడానికి చాలా చాలా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నాడు. ఆ ప్రయత్నాలు అనేవి ఎంత చేసినా కూడా ప్రజల ముందు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు దోషిగా నిలబడ్డాడు. ఇది మాత్రం వందకు వంద శాతం గ్యారెంటీ. Because ఒక ప్రభుత్వ పెద్దగా ఆయన చేయాల్సిన పని ఏంటి, ఆయనకి పూర్తి స్థాయిలో ఆయన అన్నమాట స్టాండ్ తీసుకొని దానికి కట్టుబడి ఉండి, ఎస్ నేను దీనిపైన విచారణకు ఆదేశిస్తున్నాను, సిట్ అనేది ఇది రాష్ట్ర పరిధిలో సంబంధించిన అంశం కాబట్టి కాదు కాబట్టి ఇది దేశం మొత్తం ఇష్యూ సంబంధించింది కాబట్టి సిబిఐ ఎంక్వైరీ వేయాల్సిందిగా నేనైతే లేఖ రాస్తాను. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో దీని గురించి పూర్తి స్థాయిలో చర్చిస్తాను. కేంద్ర పెద్దల సహకారంతో సుప్రీంకోర్టు జడ్జి గారిని దీన్ని పూర్తి స్థాయిలో అధ్యక్షత వహిస్తూ ఒక కమిటీ వేసి దీని మీద పెద్ద పెద్ద ప్రణాళికలు ఏయో చెప్ప అటువంటివి చేయాలి. Because ఇది దేశం మొత్తం ఇప్పుడు దీని మీద చర్చించుకుంటున్న అంశం. కానీ చంద్రబాబు నాయుడు గారు తూతూ మంత్రంగా ఏదో రాష్ట్రానికి సంబంధించిన సిట్టు అది ఇది అన్నాడు. అసలు తెలుగుదేశం వాళ్ళు పూర్తి స్థాయిలో చేసిన మేజర్ అలిగేషన్ ఏంటంటే ఈ రేట్లు సంబంధించి మీకు ఎలా మూడు వందలకు దొరికింది, మూడు వందల ఇరవై రూపాయలకు మీకు నెయ్యి ఎలా తీస్తారు అంటే ఆ కంపెనీ ఫేక్ కదా, జంతు కొవ్వు కలిస్తేనే కదా, ఇట్లా ఏదేదో చెప్తా ఉన్నారు. నాకు పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారి మాట బాగా నచ్చింది మధ్యాహ్నం ఆ పాయింట్ కూడా. ఆయన చెప్పింది పద్నాలుగు వందల రూపాయల పంది కొవ్వుని తీసుకొచ్చి మూడు వందల రూపాయల నెయ్యిలు ఎవడేం కలుపుతాడాయా, అదెంత ఇదంత అంటే వీళ్ళు తెలివితేటలు ఎట్లా ఉంటాయి అనేది ఇప్పుడు నేను సింపుల్ లాజిక్ చెప్తాను. బ్లీచింగ్ పౌడర్ బదులు మైదా పిండి అనేది జల్లుతూ ఉన్నారు కరోనా టైంలో మన ప్రభుత్వాన్ని ఉద్దేశించేప్పుడు. బ్లీచింగ్ పౌడర్ ఎంత, మైదా పిండి ఎంత? బ్లీచింగ్ పౌడర్ పది రూపాయలు ఇస్తే ఎంత వచ్చింది, మైదా పిండి పది రూపాయలకి ఇంతే వచ్చింది. ఈ ఆడని చల్లుతారు అటువంటి తెలివితేటలు ఉన్నాయి వాళ్ళకి. ఇప్పుడు పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు మాట్లాడిన మాట ఇంకోటి, అది కూడా మంచి పాయింట్. రాగిలో ఎవడైనా తీసుకుపోయి బంగారం కలుపుతాడా, బంగారంలో ఎంతో కొంత రాగి రాగి అనేది కలుపుతాడా?
ఇది కూడా వ్యాలిడే. ఇంకా చెప్పాలి క్లియర్గా అనుకుంటే ఒక పాల పాలు వచ్చేసరికి ఇప్పుడు నేను ఒక యాభై రూపాయలు కొనుక్కుంటాను. ఆ యాభై రూపాయలు కొనుక్కున్నప్పుడు అక్కడ నేను పాలు అనేది కాగబెట్టుకొని పూర్తి స్థాయిలో దాని నుంచి చేమిరి వేసుకొని, అంటే మా దగ్గర చేమిరి అంటాం, దాని నుంచి పెరుగులా తీసుకొని దాని మీద వెన్నం తీసుకొచ్చి పక్కన పెట్టేసి, అంటే వేస్టేజ్, ఆ పెరుగుకొచ్చి వేస్టేజ్ పైన వెన్న ఉంటుంది, వెన్న ఫార్మేషన్, అది తీసుకొచ్చి పక్కన పెట్టి రోజు కొంచెం రోజు కొంచెం చేసుకుంటే లీటర్ పాలలో నుంచి లేకపోతే ఒక నాలుగు నాలుగు లీటర్ పాలలో నుంచి మనం ఇంత నెయ్యి అనేది చేసుకుంటాం. సపోజ్ ఒక వంద గ్రాములు రెండు వందల గ్రాములు ఒక నాలుగు లీటర్ పాలకు వచ్చేసిద్ది నెయ్యి. అట్లా నెయ్యి అనేది పూర్తి స్థాయిలో వాళ్ళు ఎక్స్ట్రా టూ హండ్రెడ్ రూపీస్ అంటే మనం ఏదైతే పాలు వచ్చే దాంట్లో నుంచి వాళ్ళు సపరేషన్ పెరుగు కానీ పాలు ఆల్రెడీ అమ్మేసుకుంటారు, దాంట్లో వెన్న శాతం తీసేసిన పాలు. తర్వాత వాళ్ళు దాన్ని ఆ పాలలో నుంచే పెరుగు, ఆ పాలలో నుంచే మజ్జిగ ఇట్లా అమ్మేసుకుంటూ ఉంటారు. ఫైనల్గా వీళ్ళకి వచ్చేది ఎక్స్ట్రా అంతా ఈ వెన్న నుంచి, వెన్న అనేది వచ్చేదంతా వీళ్ళు నెయ్యికి అమ్ముకుంటారు. అప్పుడు ఆల్రెడీ వాళ్ళ డబ్బులు వాళ్ళకి వచ్చేసి ఈ, ఈ ఎక్స్ట్రా నెయ్యి అనేది వాళ్ళు అమ్ముకునేది, వాళ్ళు ఎంతకైనా అమ్ముకోవచ్చు. దాంట్లో తప్పే ఉంది, వాళ్ళు మూడు వందలు కాదు ఐదు వందలకు అమ్ముకుంటారు, లేకపోతే వందకే అమ్ముకుంటారు, రెండు వందలకు అమ్ముకుంటారు, ఎవరిష్టం వాళ్ళది. ఆ బిడ్డింగ్ అనేది క్వాలిటీ బట్టి ఉంటుంది. అంటే అదే నెయ్యి ఇప్పుడు నాలుగు లీటర్లకు ఒక రెండు వందల గ్రాములు ఒక మూడు వందల గ్రాములు వెన్న వచ్చింది, నెయ్యి వచ్చింది అనుకోండి, అదే పది లీటర్లకి ఇంకొద్ది క్వాలిటీ కావాలి ఐదు అని చెప్పుకున్నప్పుడు పది లీటర్లకు ఒక లీటర్ వచ్చేలా ఇట్లా ఎక్కువ ఎక్కువ లీటర్లు పట్టేది. ఇట్లా మంచి క్వాలిటీ అనేది కొన్ని కొన్ని కంపెనీలు ఇట్లా ఉంటాయి. దీంట్లో పందికొవ్వు ఎలా కలుపుతారు, పందికొవ్వు ఎలా కలుపుతారు? భూమన కరుణాకర్ రెడ్డి గారి హయాంలోనే లాస్ట్ ఇయర్ ఈ ప్రొసీజర్ అయ్యి టెండర్ బిడ్డింగ్ వేసేవాళ్ళ దాంట్లో నేను చూశాను. ఆంధ్రప్రదేశ్లో ఉన్న కంపెనీ అయితే తొంభై టన్నులు ఏదైతే రోజుకి ఉత్పత్తి చేసేది కావాలి నెయ్యి, నేషనల్ లెవెల్లో అయితే దాదాపు ఐదు వందలు అనుకుంటా, I think ఐదు వందల టన్నులు అనుకుంటా నేషనల్ లెవెల్లో మన టన్నులు ఉత్పత్తి చేసే నెయ్యి ఉన్న కంపెనీ మా దగ్గర బిడ్డింగ్ పాల్గొనాలి. తర్వాత చుట్టుపక్కల పదిహేను వందల రేడియస్ దాదాపు రెండు వందల యాభై అనుకుంటా. ఇట్లా బిడ్డింగ్ ప్రాసెస్ ఆ ఫైల్ మొత్తం నేను చూశాను. చూస్తే ఆ పూర్తి స్థాయిలో అది ఒక్కొక్క కంపెనీ ఎంతెంత ఎన్ని రోజుకు నాలుగు లక్షల లీటర్లు ప్రొడ్యూస్ చేసే కంపెనీ బిడ్డింగ్ ప్రాసెస్లో నేషనల్ లెవెల్లో పాల్గొనాలి. మన ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి అది రెండు లక్షలు అనుకుంటా, రెండు లక్ష లక్ష లీటర్లు పాల్గొనేది అనుకుంటా. ఇట్లా ఏ లీటర్లకు ఆ లీటర్లు అనేది దేని దాని సపరేషన్ అనేది ఉంది. అదేమి మనకి క్లియర్గా ఆ ఫామ్ ఆ ఫామ్ చూస్తే మనకే అర్థం అవుతుంది. ఈ చంద్రబాబు నాయుడు గారు జూన్ పన్నెండు కొత్త కంపెనీకి టెండర్ ఇచ్చారు. ప్రతి ఆరు నెలలకి టెండర్ ప్రాసెస్ అనేది ఉంటుంది. ఇదంతా మనం చూసినప్పుడు మరి ఎక్కడ ఎక్కడ ఏం జరిగింది అనేది నాకు అర్థం కావట్లేదు. మరి చంద్రబాబు నాయుడు గారు మరి జగన్మోహన్ రెడ్డి గారి పైన దుష్ప్రచారం చేయడం కోసం ఆయన ఒక హిందూ కాదు అనే ఆ కులాలు, ఆ మతాలు, ఆ రాజకీయాలు పెంచడానికి చంద్రబాబు నాయుడు గారు దిట్ట.
కుల రాజకీయాలు పెంచగలడు, గొడవలు సృష్టించగలడు, వైషమ్యాలు సృష్టించగలడు. ఇప్పుడు ఈ మత రాజకీయాలు ఎందుకు తీసుకొచ్చాడు? జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం లేదు, ఆయన వేరే మతం అన్నట్టు చేయాలనుకుంటున్నాడు. అంటే ఈ మధ్య అంటున్నాడు కదా, జగన్ని గొంతు తవ్వి లోపల పెట్టేసి కాంక్రీట్ వేసేయాలి, బయటకు రాకూడదు భూతం అని. అటువంటి వ్యాఖ్యల్లో భాగంగా ఇదో స్కెచ్ ఏమో అనిపిస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు మీరు అందరూ ఒకటి గుర్తుపెట్టుకోండి, చంద్రబాబు నాయుడు గారు లేకపోతే ఈ రాష్ట్ర ప్రజలు ఒకటే చెప్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు జనవరిలో పాదయాత్ర అయిపోయిందండి, ఇంటికి కూడా వెళ్ళా. మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు పాదయాత్ర చేశాక ఇంటికి వెళ్ళా, ఏదో చర్చికే వెళ్ళా. డైరెక్ట్గా ఇచ్చాపురం దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతి వచ్చి తిరుపతిలో నడుచుకుంటా పాదయాత్ర గుండా అదే మెట్లు ఎక్కుకుంటూ అదే కాళ్ళకు బొబ్బలు ఎక్కి మరి చెప్పులు కూడా లేవు నాడు ఆయన కాళ్ళు ఒట్టి కాళ్ళతోటి తిరుపతి కొండెక్కి దర్శనం చేసుకున్న తర్వాతే ఆయన ఇంటికి వెళ్ళాడు. ఇది అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన మాట. ఇవన్నీ ప్రజలందరూ తెలియంది కాదు, ప్రజలందరూ తెలియంది కాదు. చంద్రబాబు నాయుడు గారికి నిజంగా చెప్పాలంటే ఈరోజు సుప్రీంకోర్టులో వైవి సుబ్బారెడ్డి గారి తరపున పిటిషన్ నాకు తెలిసి పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు వేసి ఉంటాడు. ఆ వేసిన దాంట్లో వ్యాలిడ్ పాయింట్స్ ఇవి కూడా ఉండి ఉంటాయి పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారి. ఇప్పుడు ఆయన మధ్యాహ్నం మాట్లాడి ఖచ్చితంగా దాంట్లో ఇంప్లీట్ చేసి ఉంటాడు ఆ పిటిషన్లో. ఇట్లాంటి సిట్ విచారణ చేస్తే ఎన్ని లోపాలు వస్తాయి, లేకపోతే సిబిఐ విచారణ ఎందుకు కావాలి. నాకు తెలిసి పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు మధ్యాహ్నం వైవి సుబ్బారెడ్డి గారి పిటిషన్ మాత్రం ఈయనే ఈయనే ఖచ్చితంగా చేసి ఉంటాడు. Because party legal team head ఈయనే కాబట్టి ఈయనే చేసి ఉంటాడు ఈరోజు సుప్రీంకోర్టులో. నాకు తెలిసి ఈ పాయింట్స్ అన్ని ఇంప్లీట్ చేసి ఉంటాడు. అయితే పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు మాట్లాడిన పాయింట్స్ మాత్రం చాలా వ్యాలిడ్ పాయింట్స్. మీరు ఒకసారి గమనించండి, ఆయన ప్రెస్ మీట్ కూడా చూడండి, మీకు అర్థమవుతుంది.